2.20 చెప్తే 1.40 అడుగుతున్నారు వాళ్ళు వ్యాపారస్తులు అయితే.
ఏం పొడిచేయలేదు అనేది లేదులే. సంతలకి ఎక్కడ వచ్చలేవు బస్సులు. బస్సులు మన వచ్చిన మరి అన్న ఈ రోజు వచ్చినారు.
మళ్ళీ వచ్చేలేడు బావ, మళ్ళా మాట వేరే మాట మాట్లాడుతుంది మాట ఇది ఇస్తాం.
2.30 చెప్పింది అలా.
బాగున్నా
మొన్న సంతకా? మొన్న సంత కాదు, నెలకు పైన నేను వచ్చిన 2.30.
చేసి.
అవు సారు, ఆ సారు సంతలా రేట్ ఎంత పలికింది సారు? అప్పుడు నేను చెప్పింది 1.70.
ఏం నాకు ఐడియా ఉంటుంది
నువ్వు వీడియో తీసినది నువ్వే.
అందుట్లో ఉంటుంది, వీడియోలో ఉంటుంది కానీ అట్లా వీడియోలో ఉంటుంది కానీ నాకు ఐడియా ఉంటుంది కదా అట్లా.
ఇప్పుడు చెప్పాలి, పైన పోయింది.
ఇప్పుడు మనం ఎన్నో తీసుకుంటాం, ఐడియా ఆడుంటుంది, ఆ వీడియోలో ఉంటుంది మళ్ళీ తీస్తే.
1.70 చెప్పినది.
ఆ వీడియో దాంట్లో ఇంకా ఫోన్ చూసుకున్నా. నాకేది నాకేది.
మీరు బేరగాళ్ళు మరి ఇంకా ఎట్లా ఏం కదా.
1.70 చెప్పనీకి ఏమి పద్ధతి కాదు రావులేనా?
కూడా అని ఉన్నాడు కాలు బాగాలేదు.
1.70 అడుగుతున్నారు, 1,70,000 వ్యాపారం అయితే నడుస్తుంది.
అడగాల లెక్కమైన 1.50 కాదు, 1.60 కాదు.
బావా నువ్వు 70 చెప్పినా పోయినా అప్పుడు వారమే ఏంటి కూర్చో బస్సులో నడుపుతావు.
70 నేను చెప్పలేను, 70 నేను చెప్పలేను, 70 నేను చెప్పలేను.
ఏ వద్దు బాస్, వద్దు బావా, వద్దు బాస్, వద్దు.
ఏ మంచి సలహా కూడా మనం అన్నాయం అవసరం లేదు.
ఇప్పుడు ఎంత అవుతుంది?
2.30 చెప్పినాను, 1.60కి అడిగినారు.
82.5 చెప్పిండు కానీ 1,82.5 చెప్పిండు. ఆ మనిషిని 70 చెప్పిండు, 70 చెప్పిండు అని
పడు
1,60,000 నేను యూట్యూబ్లో చూసినా.
1,82,000 చెప్పిండు. మీరు ఊక 1,70 1,70 1,70 చెప్పలే, 1,82.5 చెప్పిండు అంతేనా
మళ్ళీ బస్ వేసిన మీద అన్నాయం పలకకూడదు ఉంటా నువ్వే.
తీ
కదా?
మరి
తెలుగు అది
తప్పు. అరే
అన్నా 1,45,000కి ఇస్తావా బాబాయ్?
ఏ 50 50 అనగానే
1,45,000కి బాబాయ్.
50 అనగానే
పడు, మనం అక్కడ పోయి నిలబెడతాము.
నీ ఖర్చులే లోటు లోటు ఖర్చులే కొంచెం ఆగు.
ఎంతకి ఇస్తావు ఇప్పుడు?
చెప్తి కదానా, చెప్తి కదా 2.10కి.
ఇచ్చేది ఆడికి ఇస్తావు? నీ పుల్ల ఇట్లా అంటే మళ్ళా
2,10,000 చెప్తున్నాడు రైతు అయితే.
1.60 మళ్ళీ ఇప్పుడు 2.10కి వచ్చానా?
అంటే ఇప్పుడు 82 చెప్తుంది.
మొన్నటి బేరం
అది మన్నది మన్నది అయిపోయింది.
అదే
లాస్ట్ మాట చెప్పింది నేను అలా లాస్ట్ మాట చెప్పింది 81, 82కి అయితే ఇస్తాను.
55,000కి ఇస్తా.
ఇయ్యనులే.
1.55 వాళ్ళు అడుగుతున్నారు. 1,55,000 అడుగుతున్నారు. 2,10,000 రైతు చెప్తున్నాడు.
ఇట్లా కాదు ఇట్లా అని చెప్పాలి కానీ
జగన్ బ్యాన్ అట్లా
నేను మొన్న చెప్పింది ఏమిటిదానా? విన్నావా నువ్వు? 182కి అయితే ఇస్తా అన్నా నా ఎలా? రేటు చెప్పలేను. నేను తిక్క కొడుకుని అనుకున్నావా? చెప్తున్నా.
జరనే వచ్చా ఉరకాల
చెప్తే కదా బా.
అట్లా మాక మెడికి ఒకడే.
మొఖానికేలే.
పైకి
నా 50 వద్దు, నీ రెండు వద్దు, ఇట్లా.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన పెబ్బేరు ఎద్దుల సంత, తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లాలో ఉంటుంది. ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ మార్కెట్. మరి ఇక్కడ బిగ్ సైజ్ ఒంగోలు కోడలకు వ్యాపారం అయితే రసవత్తరంగా జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్.